Metpally sub division పరిధిలో ఇటీవల జరిగిన వరుస దొంగతనాల కేసులను పోలీసులు ఛేదించారు. కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఆరు లక్షల విలువైన సొత్తును స్వాధీనం చేసుకున్నారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఈ వివరాలను వెల్లడించారు. మెట్పల్లి సబ్ డివిజన్ పరిధిలో తాళం వేసి ఉన్న వాళ్ళు మోటార్ సైకిల్, వ్యవసాయ కరెంటు మోటార్ల దొంగతనాలు ఇటీవల పెరిగాయని ప్రజలు మరియు రైతుల నుండి ఫిర్యాదులు రావడంతో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ప్రత్యేక దృష్టి సారించి మెట్పల్లి డీఎస్పీ రాముల ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ బృందానికి మెట్పల్లి సీఐ నిరంజన్ రెడ్డి నేతృత్వం వహించి సీసీటీవీ ఫుటేజ్లు మరియు ఇతర సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. ఈ రోజు ఉదయం ఇబ్రహీంపట్నం ఎక్స్ రోడ్డు వద్ద ఇబ్రహీంపట్నం ఎస్ఐ ఏ అనిల్ తన సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని విచారించగా వారు దొంగతనాలకు పాల్పడినట్లు అంగీకరించారు. వీరు మెట్పల్లికి చెందిన స్క్రాప్ వ్యాపారితో కలిసి ముఠాగా ఏర్పడి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు తెలిసింది.
ఒక అగ్రికల్చర్ మోటార్ థెఫ్ట్ గ్యాంగ్కి పట్టుకున్నారు. ఆ, మనకి రెండు మూడు రెండు మూడు నెలల నుంచి ఈ అగ్రికల్చర్ మోటార్ థెఫ్ట్ కంప్లైంట్ వచ్చినాయి. ఆ ప్రకారం ఆ, దీనికి డిటెక్ట్ చేయడానికి మనం సిఐ మెట్టపల్లి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేసాము. ఆ టీంకి డిఎస్పి మెట్టపల్లి మార్గదర్శనం ఆ, అనుసార్ ఆ, వాళ్ళు అన్ని ప్రీవియస్ అఫెండర్ కి పిలిచారు, వాళ్ళకి ఇంటర్గేట్ చేశారు. అండ్ టెక్నికల్ టెక్నికల్ ఎవిడెన్స్ సాయంతో మనకి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు మనం ఆ, ఈ ముగ్గురికి పట్టుకున్నాము. దీంట్లో కుంచెలు వెంకటేష్ ఉన్నారు. గతంలో కూడా వాళ్ళ మీద eight cases are there, six cases are of property offences. వాళ్ళతో పాటు ఈ సెకండ్ అక్యూజ్ సాయి కుమార్ ఉన్నారు. ఆ, వాళ్ళు కూడా అన్ని కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్ళతో సహా. ఇంకా ఒక రిసీవర్ కూడా మనం పట్టుకున్నాము. ఈ అతను అతని పేరు బరి. వాళ్ళ main business is scrap business, but వాళ్ళు ఈ స్టోలన్ ఐటమ్స్ కూడా పర్చేజ్ చేస్తున్నారు. దీనికి వేరే ఆ, రాష్ట్రంకి కూడా పంపిస్తున్నారు. సో ఈ ముగ్గురు నిందితులు ఆ, పదిహేను కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు మొత్తం. అండ్ మనకి వాళ్ళ వాళ్ళ దగ్గర రికవర్ ప్రాపర్టీలో ఐదు వేలు క్యాష్, ఒక మోటార్ సైకిల్, ముప్పై కేజీ కాపర్ వైర్ అండ్ ముప్పై అగ్రికల్చర్ ఎలక్ట్రిక్ మోటార్స్ దొరికినాయి. ఆ, ఇప్పుడు ఈరోజు వాళ్ళకి మనం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం. I congratulate the D S P Mettapalli team, C I Mettapalli, S I Anil, S I Kiran, S I Raju of Ibrahim Patnam.
అండ్ దీంట్లో మన పీసీస్ వర్ష దొంగతలు అంటే
స్టాఫ్ సరిగా లేకపోవడం, వరుస Means regularly
Continue.
serial
serially ఇన్ని వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. స్టాఫ్ సఫిషియెంట్గా లేకపోవడం కారణం అని చెప్పి కూడా కొన్ని విమర్శలు వినబడుతున్నాయి.
యాక్చువల్లీ ఎట్లా లేదు, ఇప్పుడు మనకి కొత్త రిక్రూట్మెంట్ జరిగినాయి ఆల్రెడీ, పీసీస్ కూడా వచ్చినాయి. సో అన్నీ మనం ఆ, ఇక్కడ టెన్ టెన్ మన కోరుట్ల అండ్ మెట్పల్లి ముఖ్య స్టేషన్ ఉంది. సో మన ఇక్కడ టెన్ పది పది పీసీస్ ఇచ్చాము. సో వాళ్ళ స్టాఫ్ పూర్తిగా ఉన్నారు ఇట్లా.